ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాగానే వాళ్ళు ఇచ్చిన 6 వాగ్దానాల్లో ఒకటైనటువంటి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది, సో అది ఇమీడియట్గా వాళ్ళు ఇంప్లిమెంట్ చేసినందుకు మహిళా సంఘాలన్నీ హర్షం వ్యక్తం చేయడం మీ అందరికీ తెలుసు. ఈరోజు మహిళలు కూడా చాలా సంబరపడ్డారు. వాళ్ళ చేతిలో డబ్బులు లేక ఈవెన్ 30 రూపాయలు టికెట్ పెట్టుకోలేని పరిస్థితిలో ఎన్నో వాళ్ళు వెళ్ళవలసిన కార్యక్రమాలను వాళ్ళు క్యాన్సిల్ చేసుకోవడం, పోస్ట్ పోన్ చేయడం లాంటివి జరిగేవి. ఇక అలా జరగవు. జిల్లాల్లో మా బిడ్డల్ని చూసుకోవడానికి వెళ్ళొచ్చు, మా ఇంటి పనుల మీద మేము వెళ్ళొచ్చు, మా మిత్రులను కలవడానికి మేము వెళ్ళొచ్చు అని వాళ్ళు సంబరపడ్డారు. కానీ ఈరోజు ఈ ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అనే విషయం ఏదైతే ఉందో ఇది మహిళల్ని ఒక రకంగా అవమానానికి గురి చేసిన పరిస్థితికి నెట్టివేయబడింది. మీరు ఒక గ్యారంటీ అమలు చేసినప్పుడు దాని పూర్వపరాల్ని పరిశీలించి పరిశోధించి దానికి కావలసినవన్నీ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సి ఉండే, అది జరగలేదు. ఈరోజు ఉచిత బస్సు ప్రయాణాన్ని మీరు ప్రోత్సహించి ఆ ప్రయాణికులు పెరుగుతారని తెలిసి పెరిగిన ప్రయాణికులకు అనుకూలంగా బస్సుల సంఖ్యని పెంచాల్సింది. అది సిటీలో తిరిగే ఎక్స్ప్రెస్లు కానీ, లేదంటే జిల్లాల్లో తిరిగే పల్లె వెలుగులు కానీ. దానికి బదులు పాడైపోయిన బస్సుల్ని స్క్రాప్కి ఇచ్చేసి కొత్తగా వేయాల్సిన బస్సుల స్థానంలో ఎక్స్ప్రెస్లు మానేసి మీరు ఏదో లైనర్స్ వేస్తున్నారని మాకు అనుమానం వస్తుంది. ఎక్స్ప్రెస్లు ట్రిప్స్ తగ్గిపోయాయి. మేము స్వయంగా దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. ఒకప్పుడు ప్రతి 10 నిమిషాలకి ఉండే బస్సులు ఈరోజు 40 నిమిషాలు 50 నిమిషాలు ఎదురు చూడాల్సి వస్తుంది. దీంతో బస్సులు విపరీతమైన లోడుతో బస్ స్టాప్కి రావడం, ఫుట్ బోర్డుల మీద మహిళలు ప్రయాణించి యాక్సిడెంట్లకు గురవ్వటము, తర్వాత పురుషులకి సీట్లు లేక వాళ్ళు మహిళలని అంటే ఒక శత్రు వైరుధ్యాన్ని డెవలప్ చేసింది పరిస్థితి. ఒకప్పుడు ఇలా బస్సుల్లోని మహిళలని ఏ పురుషుడు కూడా అవమానకరంగా మాట్లాడిందే లేదు. ఈరోజు మహిళలు వస్తే వీళ్ళు ఎక్కిపోతున్నారు, వీళ్ళు దెయ్యాల్లాగా ఎక్కిపోతున్నారు, వీళ్ళకి ఇంట్లో పనేమీ లేదా, ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఎవ్వరు రిక్రియేషన్కి మహా అయితే నెలకు ఒకరోజు తిరుగుతారు, రోజు ఎందుకు తిరుగుతారు? ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం కాబట్టి పురుషులు ఇంట్లో చాలా పనులకి మహిళల్ని పంపిస్తున్నారు. మేము వెళితే 100 150 అయిపోతుంది, ఎక్కడ డబ్బులు, నువ్వే వెళ్ళి చేసుకురా ఆ పని అని. వాళ్ళ ఇంటిలో మహిళల్ని పనులకు పంపించిన ఈ పురుషులే మళ్ళీ బస్సులోకి వచ్చి మహిళల్ని అవమానకరంగా మాట్లాడే పరిస్థితికి వాళ్ళు నెట్టివేయబడుతున్నారు యాక్చువల్గా. ఎందుకంటే అంత రద్దీ అనమాట. ఒంటి కాళ్ళ మీద నిలబడడానికి కూడా ప్లేస్ లేని పరిస్థితి. కండక్టర్స్కి అంటే RTC స్టాఫ్కి మహిళలకి వైరుధ్యం, స్త్రీలకి పురుషులకి మధ్య వైరుధ్యం, ఇదంతా చాలా న్యూసెన్స్గా తయారైంది.
కండక్టర్లు నిలబడి టికెట్ కట్ చేయడానికి వాళ్ళకి లేదు, వాళ్ళకి ఊపిరి ఆడటం లేదనమాట. అంటే మీరు ఏం ఆలోచిస్తున్నారు? ఉచిత బస్సు ప్రయాణం అని పెట్టేగానే అయిపోతుందనా? మీరు RTCకి కట్టాల్సిన డబ్బు కట్టకపోవడం, కాబట్టి మగవాళ్ళు వచ్చి బస్సు ఎక్కితే వాళ్ళకి ఊపిరి అందినట్టుగా ఉంటుంది, కండక్టర్స్కి క్యాష్ వస్తుంది కదా. మీరు సకాలంలో వాళ్ళకి కట్టాల్సిన వాళ్ళకి కట్టాలి, బస్సులు పెంచాలి, ట్రిప్పులు పెంచాలి. స్త్రీలకి ఒక ఆర్థిక వెసులుబాటే కాదు, వాళ్ళు గౌరవప్రదంగా మర్యాదకరంగా వాళ్ళు ఉండే పరిస్థితులను కూడా రాష్ట్ర ప్రభుత్వం కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదే సమయంలో విజ్ఞప్తి కూడా చేస్తున్నాము. ఎన్ని అవసరమైతే అన్ని బస్సుల్ని పెంచాలి, అలాగే పల్లె వెలుగుల్ని పెంచాలి, ట్రిప్స్ని పెంచాలి. మంచి మానవీయ సంబంధాలు RTC స్టాఫ్కి మహిళలకి మధ్య, పురుషులకి స్త్రీలకి, ప్రయాణికులైన పురుషులు స్త్రీలకి మధ్య మానవీయ సంబంధాలు అభివృద్ధి చేసేటట్టు కూడా రాష్ట్ర ప్రభుత్వం చూడాలని మేము డిమాండ్ చేస్తున్నాము. దీని మీద మా సంఘమైన ప్రగతిశీల మహిళా సంఘం ఈ నెల 25వ తారీఖు నుంచి సెప్టెంబర్ 5 వరకు కూడా మేము రాష్ట్ర వ్యాప్తంగా బస్తీల్లోని, బస్సు డిపోల్లోని, బస్సుల్లోని, గ్రామాల్లోని, బస్ స్టాపుల్లోని సిగ్నేచర్స్ కలెక్ట్ చేస్తున్నాము. మహిళలది పురుషులది అందరి అభిప్రాయాలు తీసుకుంటూ సిగ్నేచర్స్ కలెక్ట్ చేసి ఈ సెప్టెంబరు 10వ తారీఖున మేము ఎండి సజ్జనార్ గారికి మేము వినతిపత్రం సమర్పించాలని నిర్ణయించుకున్నాము. ఆ కార్యక్రమాల్లో భాగంగా మా సిగ్నేచర్ క్యాంపెయిన్ అనేది నడుస్తుందని మేము తెలియజేసుకుంటూ ఇమీడియట్గా తక్షణ యుద్ధ ప్రాతిపదికన బస్సుల సంఖ్యని పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని.